భగత్ సింగ్, మహాత్మా గాంధీల జయంతి వారోత్సవాల సందర్భంగా DYFI-SFI నగర కమిటీల ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. రెండవ రోజు జరిగిన క్రికెట్ టోర్నమెంట్ లో ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు అబూబకర్, DYFI నగర ఉపాధ్యక్షులు ధనుష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నాయకులు ముందుగా భగత్ సింగ్, మహాత్మా గాంధీల చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ DYFI నాయకులు PS రాధాకృష్ణ, DYFI జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర, నగర కార్యదర్శి హుసేన్ భాషా, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారతదేశ స్వతంత్రం కోసం ఎన్నో పోరాటాలు నిర్వహించిన ఘనత గాంధీ, భగత్ సింగ్ లదని, భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన దేశభక్తుడని వారు కొనియాడారు. వారి ప్రాణత్యాగ ఫలితమే నేడు భారతదేశ స్వాతంత్రమని వారు తెలిపారు. ప్రస్తుత కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాల వల్ల దేశంలో, రాష్ట్రంలో రోజు రోజుకు నిరుద్యోగం పెరిగిపోతుందని వారు తెలిపారు. జిల్లాలోని మండల కేంద్రంలో యూత్ ఆడుకోవడానికి ఎటువంటి ఆట మైదానాలు లేవని, ప్రైవేట్ మైదానాల్లో, కాలేజ్, స్కూల్ సంబంధించిన మైదానాల్లో ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని, యువతకు మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం ఇచ్చేదే క్రీడలు మాత్రమేనని ప్రభుత్వం స్పందించి ప్రతి జిల్లా మండల కేంద్రాలలో యువతి యువకులు ఆడుకోవడానికి ఆట మైదానాలను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DYFI నగర నాయకులు విజయ్, ధను, శ్రావణ్, ఎస్ఎఫ్ఐ నగర నాయకులు పృథ్వీ, మాజీ DYFI నాయకులు ఆజాద్, విజయ్, సురేష్, గిరి, అలాగే క్రికెటర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రీడా మైదానాలు మాటలకు మాత్రమే పరిమితమయ్యాయి కానీ ఎక్కడ కూడా నిర్మాణంలో లేవు. అదే మనం కర్నూలు నగరంలో ప్రధానంగా చూసుకుంటే ఉన్నటువంటి మైదానాల్లో కూడా ప్రైవేట్ వ్యక్తులు చొరబడి విద్యార్థులని లేదా యువకులని క్రీడలు ఆడుకోకుండా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కర్నూలులో మూడు ప్రధానమైనటువంటి క్రీడా మైదానాలు ఉన్నాయి. ఆ క్రీడా మైదానాల్లో యువకులని ఆడుకోవడానికి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు అనవసరంగా వచ్చి చొరబడి దాని మీద పెత్తనం చెలాయిస్తున్నారో వారిపైన ఏదైనా చర్యలు తీసుకోవాలి. లేకపోతే యువత మంచి వైపు నడవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ప్రతి మండలానికి ఒక క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తే యువకులు మానసికంగా మంచి మార్గం వైపు నడవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు. ఈరోజు కర్నూలు DYFI అట్లాగే ఎస్ఎఫ్ఐ నగర కమిటీల ఆధ్వర్యంలోన ముజాఫర్ నగర్లోన క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్ కు చాలా మంచి ఆదరణ వచ్చిందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. దాదాపు పదహారు టీములు ఈ క్రికెట్ టోర్నమెంట్ లో పాల్గొంటున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరికి కూడా మేము DYFI పిలిపిస్తున్నాము. భవిష్యత్తు, రాబోయే భవిష్యత్తు భారతదేశ నిర్మాతలుగా ఉండాల్సినటువంటి వాళ్ళు యువత. అట్లాంటి యువత ఈరోజు బెడదారిన పట్టేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకుల వల్ల, ప్రభుత్వ పాలకుల వల్ల ఈరోజు వాళ్ళ జీవితం దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దుర్భరమైనటువంటి జీవితం గడపడానికి ప్రధాన కారకులు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రస్తుతం పాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అందుకోసం అని చెప్పేసి యువత అందరూ మన నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన, రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి మేము వాళ్ళకు పిలిపిస్తున్నాము. అట్లాగే గాంధీ మహాత్ముడు, అట్లాగే భగత్ సింగ్ కలలుగన్నటువంటి సమాజం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం కూడా యువత పైన ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయడానికి యువత ఐక్యం కా.